సెకండ్ ఫ్లోర్ పై మెట్లు. ఇది మా ఒరిజినల్. ఒరిజినల్
ఒరిజినల్ కూడా సిమెంట్.
ఒరిజినల్గా సిమెంట్ పూసారులే. ఇదే మా మట్టి కదా పైన రాయికి.
నీళ్ళు పెట్టింది అది.
ఇదిగో రాయి పైన. ఓ స్వామి, స్వామి మామ, పద్మనాభ స్వామి. సేమ్ ఉంది మామ. ఇదేంది, ఎక్కడ ఏ ఊరు దేవుడు మామ? అక్కడెక్కడో చూసినాం మామ. ఇది చూడండి అద్భుతం స్వామి. తప్పుడు అక్కడ తమిళనాడులో గుడి ఉంది స్వామి. సేమ్ తమిళనాడులో గుడి ఉన్నట్టే ఆ స్వామి చూడండి పనుకొని నారాయణుడు చూడండి. అద్భుతం అంటే అద్భుతం చెక్కడం అసలు ఇది. చూడండి ఒక రాయిని స్వామి తప్పులను క్షమించండి స్వామి, స్వామి తప్పులను క్షమించండి స్వామి. చాలా అద్భుతం అంటే అద్భుతం అండి. విష్ణుమూర్తి చూడండి స్వామి పనుకున్నది ఎంత అద్భుతంగా చెక్కారంటే అంత అద్భుతంగా ఉంది.
ఇది అప్పుడు చెక్కిందే.
అప్పుడుదే పాదం చూడు,
ఒకటే స్టోన్,
ఒకటే రాయి.
ఇంత బాగా చెక్కారు ఈ రోజుల్లో చెక్కమంటే. ఒక ఫోటో అది చెప్తా. మంచిదా ఫోటో?
ఇటు మళ్ళీ ఇటు చూడు.
ఎట్లా చేసినారు?
అద్భుతం అంటే అద్భుతం మరి. చెక్కారు అప్పుడు కళాకారుల పనితనం అది. అసలు ఒక రాయినే, ఒకటే రాయిని ఎంత అద్భుతంగా చెక్కారంటే అంత అద్భుతంగా చెక్కారు అబ్బా. సెకండ్ ఫ్లోర్ నుంచి దారి, ఇది థర్డ్ ఫ్లోర్, మూడో ఫ్లోర్. అబ్బో, నాకైతే భయం వేస్తుంది, ఎందుకంటే ఇన్ని మూడు ఫ్లోర్లు అంటే మామూలు విషయం కాదు. చూడండి, ఇగో ఏడేం లేదులే,
పైకి ఎక్కుతారండి.
ఇంకా లేదు. ఇది ఎండు, ఎక్కడికి కానీ ఎక్కేది ఉందిలే. చూడండి, ఈ నుంచి మొత్తం కనుసూపు మేరలో మొత్తం పచ్చదనమే.